Welcome to Kshanam TV.
ఎట్లా కనిపిస్తూ ఉందంటే, ఆదోని జనాల్ని దారి మళ్లించడానికి, అంటే జరుగుతుండే ఇష్యూ ఒకటి, దాన్ని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తా ఉంది. కంప్లీట్గా మొన్న కౌన్సిల్లో జరిగిండే అంశాలు, అందుకే కౌన్సిల్ మీటింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని కోట్లకు సంబంధించిన వర్కులు శాంక్షన్ చేశాము అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కౌన్సిలర్ల తరపున ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి పెట్టినందుకు వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, వీళ్ళు కౌన్సిల్లో వీళ్ళందరూ కౌన్సిలర్లు అందరూ కలిసికట్టుగా ఆదోని అభివృద్ధికి బాగా కృషి చేస్తూ ఉన్నారు, మళ్ళా వీళ్ళకి పేరు వస్తూ ఉంది, మళ్ళా వీళ్ళు జనాల్లో కనిపిస్తున్నారు అని చెప్పేసి ఏదో బురద చల్లాలి. ఏం బురద చల్లాలి? గౌరవ కౌన్సిలర్ గారిని, లలితమ్మ అనే కౌన్సిలర్ గారిని ఏకవచనంతో పిలిచినావు, ఆమెను అవమానకరంగా బయటికి పోను అని అన్నారు. అరే, కౌన్సిల్ సమావేశం జరగడానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. చైర్పర్సన్ గారు సభను నడిపించేటప్పుడు ప్రతి కౌన్సిల్ సభ్యుడికి కొంత సమయం కేటాయించడం జరుగుతాం. లలితమ్మ అనే కౌన్సిలర్ గారు కౌన్సిల్ సమావేశం మొదలైనప్పటి నుంచి దాదాపు 2 గంటల సేపు వేరే వాళ్ళు మైక్ తీసుకున్నా కంటిన్యూస్గా ఇంటరప్ట్ చేయడం, కంటిన్యూగా మాట్లాడతాం. మాట్లాడినప్పుడు మా కౌన్సిలర్లు రఘునాథ్ రెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ నరసింహులు గారు ఆమెను అడ్డుకోవడం జరిగింది. అమ్మ, మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి, ఎక్కువ స్ట్రెంత్ మాకుంది కౌన్సిల్లో, మేము కూడా మాట్లాడాలి కదా, మా వార్డు సమస్యలు టౌన్ సమస్యలు చెప్పుకోవాలి మేము, ప్రతిసారి మీరే మాట్లాడుతూ ఉంటే మాకు సమయం ఎక్కడుంది అని అడగడము, ఆవిడ అసలు ఎవరి మాట పట్టించుకోకుండా గట్టి గట్టిగా మాట్లాడటము అందరూ ప్రత్యక్షంగా లైవ్లో చూస్తుంటారు ఆదోని ప్రజానికం అంతా కౌన్సిల్ జరిగిండే తీరు. దాంట్లో మీరు మళ్ళీ ఒకసారి వీడియో పరిశీలన చేస్తే ఎక్కడా రంగనాథ్ రెడ్డి గారు నువ్వు అని కానీ అవమానకరంగా కానీ దుర్భాషలాడడం కానీ జరగలేదు. నరసింహులు గారు ఏం చేసినారు, చైర్పర్సన్ గారికి ఒక ప్రపోజల్ చెప్పినారు. ఏమని? అధ్యక్ష, ఆవిడ కంటిన్యూగా ఇంటరప్ట్ చేస్తూ ఉన్నారు, ఆమెను కౌన్సిల్ నుంచి బహిష్కరించండి, మీకు ఆ హక్కు ఉంది, ఆమెను బహిష్కరించడానికి సస్పెండ్ చేయడానికి మీకు హక్కు ఉంది, దయచేసి ఆ హక్కును ఉపయోగించి సభ సజావుగా సాగేట్టు చూడండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీన్ని పట్టుకొని కేవలం ఒక సాఫ్ట్ గేమ్, అంటే జనాల్లో ఏదో ఆ ఆడ కౌన్సిలర్ని అవమానించినారు అని అంటే ఏదో సింపతి వస్తుంది, ఏదో డైవర్షన్ చేయొచ్చు, దీన్ని ఏదో వేరే రకంగా తీసుకుపోవాలి అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే పత్రికా విలేకరులందరూ ఎదురుగానే ఉన్నారు, వాళ్ళ ఫోన్ల ద్వారా టెలికాస్ట్ చేసిండే అన్ని జనాలు చూసినారు లైవ్లో. అక్కడ జరిగిండే విషయం వేరు, వీళ్ళు మాట్లాడుతుండే విషయం వేరు.
పోనీ మీరేమైనా గౌరవంగా మాట్లాడినారా? గౌరవ కౌన్సిల్ సభ్యుడిని రఘునాథ్ రెడ్డి రఘునాథ్ రెడ్డి అని వార్నింగ్ ఇచ్చే తీరులో మాట్లాడుతున్నారు. 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని సాయిప్రసాద్ రెడ్డి సాయిప్రసాద్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడుతున్నారు. మీరైతే అగౌరవంగా మాట్లాడొచ్చు, మేము మాట్లాడకపోయినా మేమేదో తప్పులు చేసినాం అగౌరవంగా మాట్లాడమని మా మీద అభాండాలు నిందలు వేస్తారు. ఎంతవరకు సబబు ఇది? సాయనని మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని రాజీనామా ఇది ఏదది రాజకీయాల్లో సన్యాసం తీసుకోండి అని ఏ రోజు రాజకీయ సన్యాసం తీసుకుంటానని సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్పలేదు. ఆయన గనక గెలిస్తే రాజకీయాలకు దూరంగా ఉంటానా అని చెప్పినాడు సాయిప్రసాద్ రెడ్డి గారు. సరే, సాయిప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఆయన వచ్చే టైం ఎప్పుడు వస్తుందో ఆ టైం ముందుకు వస్తారు. మీరేం చెప్పినారు? ఆదోనికి 400 కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొస్తానని చెప్పి మన గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు చెప్పినారు. 400 కోట్లు ఎక్కడున్నాయి? ఎప్పుడు తెస్తారు ఆదోనికి? తర్వాత మెడికల్ కాలేజ్, ఆదోని జనాల ఆశ మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజ్ ఈరోజు ఏ స్థితిలో ఉందో మనం అందరం చూడొచ్చు. ఎంత ర్యాపిడ్గా పనులు జరిగినాయి, ఏ స్థితిలోకి వెళ్ళింది అది. కేవలం 6 నెలల్లోనే సగం పనుల పైన పూర్తి చేస్తున్నాము. ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే మెడికల్ కాలేజ్ అనేది ఆగిపోయింది. దాని
ఈరోజు మీడియా సమావేశానికి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఒక రఘునాథ్ రెడ్డి అనే పేరు తప్ప మిగతావన్నీ అవాస్తవాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ అవాస్తవాల్ని బహిర్గతం చేయడానికే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ముందుకు వచ్చాము. ముఖ్యంగా నిన్న కౌన్సిల్లో జరిగినటువంటి సమావేశంలో నేను మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మా తోటి కౌన్సిలర్ని ఏకవచనంతో మాట్లాడానని నిన్న వాళ్ళు ప్రెస్ మీట్లో గంటా వహించి చెప్పారు. దయచేసి మీడియా ప్రతినిధులు ఇక్కడే ఉన్నారు, నిన్న కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. ఏ వీడియోలో అయినా రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఏకవచనంతో వాడింటే నేను దేనికైనా సిద్ధమని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నేను ఏకవచనం వాడకపోతే ఆ విజయకృష్ణ అనే వ్యక్తి వచ్చి మీడియా ముందర క్షమాపణలు కోరతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నిన్న సమావేశంలో జరిగినటువంటి సంఘటనలు, మేము ప్రస్తావించిన సంఘటనలు ఒకటైతే, సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తాల్సిన అవసరం ఏముంది అంటే, మేము ఏదైనా ఇక్కడ రెండు జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల గురించి మేము సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమంటే మీరు సమస్యను సాయి ప్రసాద్ రెడ్డి వైపు ఎందుకు మళ్ళిస్తా ఉన్నారు? అంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే మీ బీజేపీ పార్టీ పద్ధతే.
ఇకపోతే జరిగినటువంటి రెండు ఫేక్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ది ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి Aadhaar card morphing. Aadhaar card morphing అనేది ఇప్పటి వరకు 20 సంవత్సరాల ఆదోని చరిత్రలో ఎప్పుడెప్పుడు జరగలేదు. అలాగే రెండోది, బతుకున్న మనిషిని చంపి డెత్ సర్టిఫికేట్ పుట్టించి 6 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇటువంటి సందర్భాలు ఈ గడిచిన 20 సంవత్సరాల్లో ఆదోన్లో పూర్వమున్న ఎక్స్ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు ఎక్స్ఎమ్మెల్యేలుగా 10-10 సంవత్సరాలు చేసినా ఏ రోజైనా జరిగిందా? కానీ ఈరోజు బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన 8 నెలల్లో ఈ విధంగా జరుగుతూ ఉందంటే దీని వెనకాల ఎవరి ప్రోద్బలం ఉంది, ఏం జరుగుతూ ఉంది? ఈరోజు నేను నిన్న కౌన్సిల్ హాల్లో అడిగిన సందర్భం ఇదే. ఆదోన్లో రియల్ ఎస్టేట్ వ్యాపారము పుంజుకోవడం లేదు. ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో మాట్లాడితే ఈ జరుగుతున్నటువంటి సంఘటనల గురించి వాళ్ళు నిత్యం ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎవరు వచ్చి ఏ దౌర్జన్యం చేస్తారు, ఎవరు వచ్చి ఏ డాక్యుమెంట్స్ని ఫేక్ చేస్తారు అనే భయభ్రాంతులకు ఈరోజు ఆదోని పట్టణ ప్రజలు గురవుతా ఉన్నారు. అందుకోసమనే ఒక సిట్టింగ్ జడ్జిని ఏమని చెప్పాను అంటే, ఆధార్ కార్డ్ మార్ఫింగ్ అది అంత ఈజీగా జరిగే విషయం కాదు. అలాగే ఒక డెత్ సర్టిఫికెట్, బతుకున్న మనిషిని చంపేసి డెత్ సర్టిఫికెట్ పుట్టించడం అనేది కూడా అంత చిన్న విషయం కాదు. ఇవన్నీ ఒక సిట్టింగ్ జడ్జి విచారణలో మాత్రమే తీగ లాగితే డొంక కదిలినట్టు మొత్తం అన్ని ప్రతి ఒక్కటి బయటికి వస్తాయని చెప్పి ఉద్దేశంతోనే సిట్టింగ్ జడ్జి విచారణ అడిగాను. ఆ సిట్టింగ్ జడ్జి విచారణ వేసే దమ్ము ధైర్యము బీజేపీ పార్టీకి కానీ, నిన్న మాట్లాడిన వ్యక్తులకు కానీ, ఎమ్మెల్యేకి కానీ ఉందా అని అడుగుతున్నాను. ఆ సిట్టింగ్ జడ్జి విచారణ అడగడానికి కూడా ముఖ్య ఉద్దేశము ఎమ్మెల్యే పార్థసారథి గారి స్నేహితుడైనటువంటి డాక్టర్ రవికిరణ్ గారు ఫస్ట్లో చేసినటువంటి ఆధార్ కార్డు ఫ్యాబ్రికేషన్లో ఆయనే అక్కడ నిందితుడు. వాళ్ళ మదర్ ద్వారా ఆయన చేయడం జరిగింది. మీరు నామకే వాస్తేగా ఇద్దరు వ్యక్తులను మేము జైలుకు పంపించాము, నువ్వు జైలుకి వెళ్ళి కలుసుకో అంటున్నారు. మరి రవికిరణ్ ఎందుకు జైలుకు పంపించలేదు ఈరోజు మీరు? ఈరోజు రవికిరణ్ అనే డాక్టర్ ఈరోజు ఎక్కడున్నాడు? చేసిన తప్పు చేసినటువంటి ముఖ్య వ్యక్తులను వదిలేసి ఏదో తూచా తప్పకోకుండా అక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు డాక్యుమెంట్ రైటర్లను చేస్తాం. అలాగే నిన్న విజయకృష్ణ అనేటువంటి వ్యక్తి మాట్లాడుతూ వాడు సబ్ రిజిస్ట్రార్ అయినా ఎవడైనా జైలుకు పోవాల్సిందే అంటే ప్రజాస్వామ్య.